బలహీనంగా అడుగులో అడుగు వేసుకుంటూ మందిరంలోకి ప్రవేశించిన మహారాజు కుబేరవర్మ ఆగుతూ ఆగుతూ బొంగురు కంఠంతో చేసిన ప్రకటన విని సువర్ణాసనాల మీద ఠీవిగా కూర్చున్న రాకుమారులు నిర్ఘాంతపోయారు. ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్న వాళ్ల మాటలతో కలకలం ప్రారంభమైంది. దయచేసి రాకుమారులందరూ శాంతంగా ఆలకించండి, మహారాజు కుబేరవర్మ అన్నాడు. మా పుత్రిక ఆలయంలో అంతర్ధానమైన ఆశ్చర్యకర వృత్తాంతం అక్షర సత్యం. మా పితృపితామహుల మీద, మా ఏకైక పుత్రిక లాలస మీద, మా ఇలవేల్పు కామరూప మీద ఒట్టు పెట్టుకుని ప్రకటిస్తున్నాం. కామరూప సామ్రాజ్యాధిపతి కుబేరవర్మ మాటను అనుమానించకండి. కూతురి అంతర్ధానంతో కుంగిపోతున్నాం. మీ అందరికీ అసౌకర్యం కలిగింది, ఆశాభంగం కలిగింది. అందుకు మమ్మల్ని క్షమించి క్షేమంగా మీ మీ స్వస్థానాలకు తరలి వెళ్ళండి. మా ఏకైక పుత్రికను అన్వేషించి తీసుకురాగలిగిన రాకుమారుడిని అల్లుడిగా చేసుకొని మా సామ్రాజ్యాన్ని కానుకగా సమర్పించుకుంటాం. ఇది మా కుబేరవర్మ ప్రతిజ్ఞ. కుబేరవర్మ గంభీరంగా ప్రకటించి బలహీనంగా ఆసనం మీదికి వాలిపోయాడు. రాకుమారులందరూ ఆసనాల మీద నుండి లేచారు. మహారాజు కుబేరవర్మ, మహామంత్రి, రాజగురువు, ఆస్థాన జ్యోతిష్కుడు అయిన సులోచనుడు కామరూప ఆలయం గర్భాలయం ముందున్న ధ్వజస్తంభం దగ్గర నిల్చున్నారు. ముగ్గురి ముఖాల మీద ఆందోళన, ఆతృత కలిసి కనిపిస్తున్నాయి. ప్రధాన అర్చకుడు గర్భాలయంలో దేవి ముందు చేతులు నలుపుకుంటూ నిల్చున్నాడు. క్షణాలు గడుస్తున్నాయి. ప్రదక్షిణ పథంలోంచి ఆరుగురు వ్యక్తులు మహారాజు ముందుకు వచ్చి వినయంగా నిల్చున్నారు. ఆస్థాన శిల్పి విశ్వకర్మ వైపు ముగ్గురు ప్రశ్నార్థకంగా చూశారు. ప్రభువులు చిత్తగించాలి. గర్భాలయంలోనూ ప్రదక్షిణ పథంలోనూ క్షుణ్ణంగా నేను, నా సహాయకులు పరిశీలించాం. నేల మీద, పైకప్పులో, గోడలలో అమర్చిన రాళ్ల మధ్య చీమ దూరేంత సందు కూడా లేదు. అపూర్వమైన మహాపటిష్టమైన రాతి కట్టడం ఇది. అలాగే కళ్లకు కనిపించని రహస్య ద్వారాలు కానీ సొరంగాలు కానీ అలాంటివి ఉంటే రహస్య మార్గాలను తెరవడానికి సహజంగా అమర్చే మీటలు కానీ కొక్కేలు కానీ ఇతర యాంత్రిక భాగాలు కానీ లేవు. కుబేరవర్మ తల పంకించాడు.
ఎందుకైనా మంచిదని యువరాణి వారు ధ్యానంలో కూర్చున్న స్థానాలు కాకపోయినప్పటికీ ఆలయ ప్రాంగణాన్ని పూర్తిగా గాలించి వేశాం. నేలమాళిగలు, రహస్య మార్గాలు, సొరంగాలు ఇలాంటివి ఏమీ తమ మహావంశ సార్వభౌములు కట్టించిన ఈ మందిరంలో లేవు ప్రభు, విశ్వకర్మ విన్నవించి ముగించాడు. కుబేరవర్మ మహామంత్రి సాగరామాత్యుడి వైపు అయోమయంగా చూశాడు. మహామంత్రి రాజగురువు వైపు చూశాడు. రాజమందిరానికి వెళ్దాం, రాజగురువు క్లుప్తంగా అన్నాడు. అర్చకుడు కాత్యాయనుడు ధ్వజస్తంభం దగ్గరగా వచ్చి మహారాజు వైపు వినయంగా చూశాడు. ఇవాళ గర్భాలయంలో చాలామంది తిరగాల్సి వచ్చింది. ఆగమోక్త ప్రకారంగా మహాసంప్రోక్షణ నిర్వహించాలి. ప్రభువులు అనుమతిస్తే. నిర్వహించండి. అమ్మాయి గారి పేరిట అమ్మవారికి ప్రత్యేక పూజ చేయించండి, కుబేరవర్మ అన్నాడు. చిత్తం, యువరాణి వారి క్షేమం కోసం కామరూప హోమం కూడా చేస్తాను. కుబేరవర్మ తల పంకించి ఆలయ ద్వారం వైపు అడుగులు వేశాడు. మహామంత్రి, రాజగురువు అనుసరించారు. మంత్రాలోచన మందిరం. మహారాజు, మహామంత్రి, రాజగురువు సమావేశమయ్యారు. ప్రభు, ఒక్క విషయం మాత్రం నిశ్చయంగా చెప్పగలను. యువరాణి లాలస జాతకం లిఖించబడిన బంగారు రేకును పరిశీలించిన సులోచనాచార్యుడు అన్నాడు. మహారాజు ఆతృతగా చూశాడు. చిరంజీవి సౌభాగ్యవతి లాలసకు ప్రాణాపాయం లేదు. ఆయుర్దాయకారకుడైన శని ఉచ్చస్థానంలో ఉన్నాడు. శుభదృష్టి ప్రసరిస్తున్నాడు. ఆచార్య, అపార్థం చేసుకోకండి. అమ్మాయి స్వయంవరానికి అనువైన ముహూర్తం తమరే నిర్ణయించారు. చక్కటి ముహూర్తం అన్నారు. ఇప్పుడు ఇలా అయింది. జ్యోతిషం మీద విశ్వాసం సన్నగిల్లుతుంది మహారాజా, సులోచనాచార్యుడు అందుకుంటూ అన్నాడు. ఏ గ్రహం ఏ క్షణంలో ఎలా వీక్షిస్తుందో మానవుడు ఊహించలేడు. స్వయంవరానికి తదనంతరం వివాహానికి మనం నిర్ణయించిన ముహూర్తాల్లో ఏ దోషమూ లేదు. మరొక అంశం కూడా చెప్పగలను. రాకుమారి తప్పకుండా తిరిగి వస్తుంది. ఎప్పుడు? కుబేరవర్మ ప్రశ్నించాడు. సులోచనాచార్యుడు బరువుగా నిట్టూర్చాడు. మన ఇలవేల్పు ఆ కామరూప ఓకే తెలియాలి. ద్వారపాలకుడు తలుపు తోసుకుని లోనికి వచ్చి వినయంగా నిలుచున్నాడు. వేగులు వచ్చారా ద్వారపాలక? మహామంత్రి ప్రశ్నించాడు. చిత్తం, దర్శనం కోసం నిరీక్షిస్తున్నారు. ప్రవేశపెట్టు, మహారాజు ఆజ్ఞాపించాడు. ద్వారపాలకుడు నిష్క్రమించాడు. ఇద్దరు వేగులు లోపలికి వచ్చి మహారాజుకు నమస్కరించారు. విన్నవించండి, మహారాజు హెచ్చరించాడు. చిత్తం, రాజకుమారులలో ఎక్కువ మంది నిరాశతో వెళ్ళిపోయారు ప్రభు. కొద్దిమంది మాత్రం ఆగ్రహం వ్యక్తం చేశారు, ఒక చారుడు అన్నాడు.
ప్రభువుల ప్రకటనను విశ్వసించారుగా అందరూ? మహామంత్రి ప్రశ్నించాడు. ఎక్కువ మంది విశ్వసించారనే మనవి చేయాలి ప్రభు, రెండవ చారుడు అన్నాడు. అంటే కొద్దిమంది, మహారాజు అన్నాడు. ఆ కొద్ది మందిలో తలెత్తిన అనుమానం ఒకటే ప్రభు. యువరాణి వారికి స్వయంవరము, వివాహము ఇష్టం లేని కారణంగా అదృశ్య నాటకం ఆడుతున్నామనుకున్నారా? మహారాజు బరువుగా అన్నాడు. చిత్తం. మరొక్క మనవి, రెండవ చారుడు అన్నాడు. యువరాణి వారిని అన్వేషించి తీసుకువచ్చి యువరాణి వారితో పాటు రాజ్యాన్ని స్వీకరించాలన్న ఉత్సాహాన్ని ఎవరూ వ్యక్తం చేయలేదు ప్రభు. ఆ ఆశ కూడా నిరాశ అయింది, మహారాజు బరువుగా అన్నాడు. 50 మంది యువకులలో ఆ ఉత్సాహం, ఉద్రేకం, పట్టుదల ఉన్న వీరుడు ఒక్కడైనా ఉంటాడన్న ఆశతో ఆ ప్రకటన చేశాం. విచారించకండి ప్రభు, మహామంత్రి ఓదార్పుగా అన్నాడు. అమ్మాయి గారిని అన్వేషించే సాహసవంతుణ్ణి మనమే అన్వేషించాలి. అన్వేషించుదాం. కామరూప రాజ్యం గొడ్డుపోలేదు, రాజగురువు సులోచనాచార్యుడు సగర్వంగా అన్నాడు. ఆచార్య, అమ్మాయికి ప్రాణాపాయం లేదన్నారు, మహారాజు అన్నాడు. సందేహం లేదు. యువరాణిది పరిపూర్ణమైన ఆయుర్దాయం. అమ్మాయికి ఆపదలు దాపురించే పరిస్థితులు. మహారాజా, జాతకాన్ని క్షుణ్ణంగా లోతుగా పరిశీలించి రేపు ఉదయం తెలియజేస్తాను, రాజగురువు పైకి లేస్తూ అన్నాడు. సప్తమి చంద్రుడు బలహీనంగా ప్రకాశించి విశ్రాంతి కోసమన్నట్టు మాయమయ్యాడు. ముదురుగా వస్తున్న చీకటి చుట్టూ ముసురుకుంది. రాత్రి తెల్లవారే ప్రయత్నంలో కాలాన్ని కబళిస్తూ కదులుతోంది. అర్ధరాత్రి కావస్తోంది. ఆకాశంలో చుక్కలు మిణుగురు పురుగుల్లా మెరుస్తున్నాయి. భూమి మీదకు కాంతిని చేరవేసే ప్రయత్నంలో నక్షత్రాలు విఫలమవుతున్నాయి. చీకటిగా ఉన్న స్థావరంలా ఉన్న గుహలోంచి నల్లటి గుర్రం వెలుపలికి వచ్చింది. ఆకుపచ్చ రంగు గోడలాగా ముళ్ల పొదలు గుహ ముందు దట్టంగా ఉన్నాయి. నల్ల గుర్రం మీద నల్లటి దుస్తులు ధరించిన వ్యక్తి. గుర్రం ఒక నీడ, రౌతు గుర్రం మీద మరొక నీడ. గుర్రం అతని పాదాల తాకిడిని అర్థం చేసుకుని ముందుకు కదిలింది. పొదల్లో దూరి కాలిబాట వెంట నడక సాగించింది. గుర్రం మీద తన ముందు బోర్లా పడుకోబెట్టబడిన శరీరం మీద రౌతు చేతులు వాలాయి. కుడి ఎడమలకు జారి చెడి పడిపోకుండా ఆ శరీరాన్ని సర్దాయి. నల్లటి వస్త్రం కప్పబడిన శరీరం అతని తను చేతులకి మెత్తగా వెచ్చగా తగులుతోంది. మెత్తటి వెచ్చటి శరీరాన్ని, అందం రాసిపోసినట్టున్న శరీరాన్ని మధ్యాహ్నం నుంచి చీకటి పడేదాకా చూస్తూనే ఉన్నాడు తను. ఆ శరీరం మెత్తదనంతో, ఎత్తు పల్లాలతో తనకు పని లేదు.
స్త్రీ శరీరంతో తనకి కొండంత అనుభవం ఉంది. అందం కేవలం కంటికి మాత్రమే పరిమితం. అనుభవానికి అందివచ్చిన ఆడదాని శరీర సౌందర్యమే తనకు నచ్చే, తాను మెచ్చే అందం. విస్తరి నిండా వడ్డించిన పదార్థాలను చూస్తూ మనిషి కంటితో కడుపు నింపుకోలేడు. అందుకోవాలి, ఆరగించాలి, అనుభవించాలి. చాలా చాలా విస్తర్లలో వడ్డించిన పదార్థాలను తను ఆరగించాడు, అనుభవించాడు.